Hello friends, welcome to my channel. ఈరోజు bagara rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ వేసుకుని ఇందులో జాజిపప్పు, లవంగ ముక్కలు, లాలిక్కాయలండి, సాజీరా, బిర్యానీ సరుకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 2 ఉల్లిగడ్డలు తురుముకుని ఆయిల్ వేసుకోవాలండి. 4 పచ్చిమిర్చి అండి, ఒక carret సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక బంగాళాదుంప తరిగింది వేసుకోవాలండి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకుని మగ్గే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఒక కరివేపాకు 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. మూత పెట్టేసి ఒక నిమిషం కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్లో అంతా మగ్గిపోయిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి తిప్పేసుకొని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు గరిటెతో తిప్పుకొని వేయించుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 1 స్పూన్ గరం మసాలా వేసుకోండి. కొంచెం బిర్యానీ మసాలా వేసుకొని గరిటెతో తిప్పుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. నేనైతే గ్లాసున్నర తీసుకున్నాను కాబట్టి బియ్యం 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఒకసారి గరిటెతో తిప్పేసుకొని మూత పెట్టేసుకుని వాటర్ మసిలే వరకు మరిగించుకోవాలండి 5 మినిట్స్. నెక్స్ట్ బియ్యం కడిగి పెట్టుకుని ఇలా నానబెట్టుకొని ముందుగా చూద్దామండి నీళ్ళు మరిగిపోయినాయో లేదో. మరిగిపోయినాయండి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకునండి. ఇందులో మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి గరిటెతో తిప్పేసుకునండి. మూత పెట్టేసి 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఒకసారి చూద్దామండి కుక్ అయిందో లేదో. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. వాటర్ ఎంత చూడండి ఇంకిపోయింది కదా. ఇలా ఉండగా మనం ఒకసారి దీన్ని తిప్పేసుకునండి గరిటెతో. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. మొత్తం ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి.
ఓకే ఫ్రెండ్స్, ఈలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూద్దామా అండి కుక్ అయిపోయిందో లేదో. 5 నిమిషాలు అయిపోయింది కదా, ఒకసారి మూత తీసి చూద్దాము. అయిపోయిందండి, ఆల్మోస్ట్ బగారన్నం రెడీ అయిపోయిందండి. Okay friends, thank you for watching.